సృష్టికి మూలం అమ్మ. అమ్మ లేనిది మనం ఎవరం లేము. ముందుగా ఎవరమైనా, ఎలాంటి వారైనా, చివరిగా దేవుడైనా అమ్మ ముందు తల వంచాల్సిందే, ఆ తల్లి పాదాలకు మోకరిల్లాల్సిందే. అందుకే అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. అమ్మ అమ్మని పిలుచుట కొరకే ఓయన్నా, అమ్మ అమ్మని పిలుచుట కొరకే ఓయన్నా, ఆ దేవుడే నరుడై పుట్టెను ఇలలో ఓయన్నా. అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. దేవతలే యుద్ధము చేసి రాక్షసులను ఓడించి అమృత భాండము పొంది వారే తాగారు ఎవరికి పంచకుండా. మునులంతా తపస్సు చేసి దేవతల వరాలు పొంది ఆ వరాల ఫలాలను వారే తిన్నారు ఎవరికి పంచకుండా. కానీ అమ్మ లాంటిది కాదన్నా, అనురాగాల మూటన్నా, కమ్మని కలిమిని పంచేటి తరగని మమతల కోటన్నా. కన్న బిడ్డల అందరికీ ఉన్నదంతా ఊడ్చిపెట్టి పస్తులుండే పాల వెళ్ళి దయగల మన కన్న తల్లి. అమ్మను మించిన దైవం లేని లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. ఇంకా అమ్మ ప్రేమ ఎంత గొప్పదంటే, అమ్మ నీ గుండె ఇమ్మని తన కొడుకే కోరి అడిగితే తడబడకుండా తల్లి తక్షణమే గుండెను కోసి పండులాగా చేతులు పెట్టే ఆ గుండెను పట్టుకొని పరుగెడుతూ పడిపోతే అయ్యో పడిపోతివి కొడుకని ఆ గుండె ఏడ్చే, తల్లి మనసు తల్లడిల్లి.
మరి తల్లికి గుండెను కోసిచ్చే కొడుకులు ఎందరు ఉన్నారు. చెల్లని నోటు బతుకల్లే తల్లిని చూసే తనయులున్నారు. అయినా ఆ కన్న తల్లి పంచుతుంది ప్రేమను మళ్ళీ, త్యాగాల కల్పవల్లి మన అందరి కన్న తల్లి. అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. అమ్మా అమ్మని పిలుచుట కొరకే ఓయన్నా, అమ్మా అమ్మని పిలుచుట కొరకే ఓయన్నా, ఆ దేవుడే నరుడై పుట్టెను ఇలలో ఓయన్నా. అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా. ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా.